Welcome to Rajaneethi. Y S Vivekananda Reddy హత్య కేసు మళ్ళీ దర్యాప్తు చేయాలని ఆయన కుమార్తె డాక్టర్ వైఎస్ సునీతారెడ్డి కోరుతున్నారు. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని చట్టసభ సభ్యులందరికీ కూడా బహిరంగ లేఖ రాశారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా ఒక చెల్లిగా నేను కోరుతున్నాను మీ అందరినీ, మా నాన్న హత్య కేసును మళ్ళీ దర్యాప్తు చేయించండి అని ఆవిడ బహిరంగ లేఖ విడుదల చేశారు. ఈ కేసు దర్యాప్తు పూర్తయిందని ఇప్పటికే సిబిఐ సుప్రీంకోర్టుకు తెలిపింది. తదుపరి దర్యాప్తు విషయంలో కోర్టు ఆదేశాల మేరకు నడుచుకుంటామని చెప్పింది. అయితే ఈ దర్యాప్తు మీద సునీతారెడ్డికి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి ఇప్పటివరకు చేసిన దర్యాప్తు మీద. ముఖ్యంగా అప్పటి వైసీపీ ప్రభుత్వం ఈ కేసు దర్యాప్తుకు సహకరించలేదు. సిబిఐ అధికారుల మీద కేసులు పెట్టారు, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఇది అందరికీ తెలిసిన విషయం. హత్యలో పాల్గొన్న వాళ్ళు అవినాష్ రెడ్డితో నిరంతరం ఫోన్ ద్వారా టచ్లో ఉన్నారు. కాల్ డేటా రికార్డుల ద్వారా ఇది వెల్లడైందని ఇదే సిబిఐ తెలంగాణ హైకోర్టులో చెప్పింది. అయితే ఆ కోణంలో విచారణ చేయకుండా అర్ధాంతరంగా కేసు దర్యాప్తు ముగిసిపోయిందని సుప్రీంకోర్టుకు తెలియజేసిందని సునీతారెడ్డి చెప్తున్నారు. హత్య వెనక అసలు కుట్రదారులను తేల్చకుండా దర్యాప్తు ముగిసిందని ఎలా ప్రకటిస్తారని ఆవిడ ప్రశ్నిస్తున్నారు. ఈ కేసును మళ్ళీ విచారణ చేయాలని చట్టసభ సభ్యులందరికీ బహిరంగ లేఖ విడుదల చేశారు. హత్యలో పాల్గొన్న వారిని పట్టుకున్నారు కానీ ఈ హత్య కుట్రదారుల జోలికి వెళ్ళలేదని ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకమునుపు చిన్నాన్న హంతకులను పట్టుకోకపోతే తనకు తీవ్ర అవమానం, వాళ్ళందరినీ పట్టుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్లేట్ ఫిరాయించాడు. సిట్ దర్యాప్తు కీలక దశలో ఉన్నప్పుడు సిట్నే మార్చేశాడు. సిబిఐ దర్యాప్తు అవసరం లేదన్నాడు. ఎక్కువ మాట్లాడితే మీ మీద కేసులు పెడతా అన్నారు. సిబిఐ అధికారుల మీద కేసులు పెట్టించాడు. అవినాష్ రెడ్డి అరెస్టుకి సిబిఐ అధికారులు ప్రయత్నిస్తే రాష్ట్ర పోలీసులు అందుకు సహకరించలేదని సునీత ఆరోపించారు. ఈ కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే సిట్ను మార్చేశారు. అప్పటిదాకా దూకుడుగా పనిచేసింది సిట్. ఆ తర్వాత సిబిఐ దూకుడును కూడా అడ్డుకునే విధంగానే రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది ముందు నుంచి కూడా. ఈ కేసుని తేల్చటం, ఈ కేసు విచారణ ముందుకు పోవటం జగన్మోహన్ రెడ్డికి సుతారం ఇష్టం లేదు. అంటే దానికి ఏంటి, సాధారణంగా ఎవరికైనా వచ్చే అనుమానం ఏంటంటే హంతకులతో సంబంధాలు ఉన్నాయేమో, అందుకే ఇతను తేల్చకుండా వదిలేశాడు, లేదంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి సొంత చిన్నాయన్ని చంపిన వాళ్ళని ఎందుకు వదిలిపెడతాడు, ఎవడైనా వదిలిపెట్టడు కదా అనే ప్రశ్న ప్రతి ఒక్కళ్ళకు వస్తుంది, ప్రతి సామాన్యుడికి వస్తుంది, చదువుకున్నోడికి వస్తుంది, చదువురానుడికి వస్తుంది, వైసీపీ వాడికి వస్తుంది, తెలుగుదేశం వాడికి వస్తుంది, అందరికి వస్తుంది. ఈ ఈ కేసు విషయంలో అందరికీ అనుమానాలు ఉన్నాయి.
Sunitha చెప్పినట్టు పాత్రధారులను అరెస్ట్ చేశారు కానీ సూత్రధారులను అరెస్ట్ చేయలే. సూత్రధారులు ఎవరో తేల్చలేదు. తేల్చకుండానే దర్యాప్తు ముగిసిందన్నారు. వివేకానందరెడ్డి గొడ్డలపోటుకు గురైతే గుండెపోటు అని రాసినా ప్రసారం చేసినా సాక్షి మీడియాని విచారించాల. మీరు ఏ సమాచారంతో చెప్పారు అని అడగాలి కదా వాళ్ళని, ఆ మీడియా సంస్థలని, ఆ ప్రతినిధుల్ని అడగలేదు. వివేకానందరెడ్డి హత్య తర్వాత తాడేపల్లి ప్యాలెస్కి తెల్లవారుజామున వచ్చిన కాల్స్ గురించి జగన్మోహన్ రెడ్డిని కానీ భారతిరెడ్డిని కానీ విచారించలేదు. వివేకానందరెడ్డి మృతదేహానికి నివాళులు అర్పించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వివేకానందరెడ్డిని గొడ్డలతో ఎక్కడెక్కడ ఎలా నరికారో, బెడ్రూమ్లోంచి బాత్రూంలోకి ఎలా తీసుకెళ్లారో, అక్కడేం చేశారో ఇవన్నీ దగ్గరుండి చూసినట్టుగా చెప్పారు ఆయన. ఇవన్నీ మీకు ఎలా తెలుసని జగన్మోహన్ రెడ్డిని విచారించలేదు. ఇవేమీ చేయకుండా కేసు దర్యాప్తు పూర్తయిందని సిబిఐ చెప్పడం అనేది దర్యాప్తు సంస్థలు ప్రభుత్వాలకు పాదాక్రాంతులై పనిచేస్తాయంటానికి నిదర్శనం. ఈ కేసుకు నీరు గార్చడంలో ఢిల్లీ పెద్దల పాత్ర మెండుగా ఉంది, ఇప్పటికీ ఉంది. అందుకే దర్యాప్తు ముగిసిందని చెప్పుండొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ఇదే బీజేపీ నాయకులు సిబిఐని పంజరంలో చిలక అని విమర్శించేవాళ్ళు. ఇప్పుడు ఇదే సిబిఐ అంతకంటే ఘోరంగా పనిచేస్తుంది. కూటమి కట్టేటప్పుడే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కట్టేటప్పుడే మీరు జగన్ విషయంలో పాత కేసుల జోలికి వెళ్ళొద్దు, ఈ ఐదేళ్లలో కొత్తగా అతను ఏమైనా అవినీతికి పాల్పడితే అవినీతి కేసులు ఏమైనా పెట్టుకున్నట్టయితే ఆ స్వేచ్ఛ ఉంటుంది మీకు అని చెప్పారన్న ప్రచారం అయితే ఉంది రాజకీయ వర్గాల్లో. దానికి తగ్గట్టే ఈ పాత కేసులన్నీ కూడా నీరు గారిపోతున్నాయి. ఒకవేళ ఇప్పుడు సిబిఐ అభ్యర్థన మేరకు సుప్రీంకోర్టు కనుక దీన్ని మళ్ళీ విచారించడనో లేదా తదుపరి ఇంకా విచారణ కొనసాగించడని చెప్తే అప్పుడైనా జగన్మోహన్ రెడ్డిని, భారతిరెడ్డిని విచారిస్తారేమో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.